అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈ వారంలో చాలామంది రైతు సోదరులు కూడా అటు యార్డుకు వచ్చిన అమ్ముకోవటానికి వచ్చిన రైతు సోదరులు కావచ్చు, ఏసీల కాడికి కొంతమంది రైతు సోదరులు డైరెక్ట్గా పెట్టుకున్న వాళ్ళు వచ్చి అడగటం జరిగిందండి. ఏందండి 2 వారాలు గడుస్తుంది, మార్కెట్ ధరలు ఇంతేనా, సీజన్లో కంటే కూడా ఇప్పుడు ఇంకా తక్కువగా నడుస్తుంది, మార్కెట్టు పెరిగే అవకాశం లేదా, పెరిగితే ఎప్పుడు పెరుగుతుంది, అసలు ఏంటి పరిస్థితి, ఎప్పుడు అమ్ముకోవాలో కూడా పరిస్థితులు అయితే అర్థం కావట్లేదు అని చాలామంది రైతులు కూడా అడగటం జరిగిందండి. దీని గురించి ఒక చిన్న వివరణ. నేను కొంతమందిని ఎగుమతి వ్యాపారస్తుల్ని, ఎందుకంటే ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేసే వ్యాపారస్తులు కావచ్చు, మన దేశంలోనే ఇతర రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ చేసే వ్యాపారస్తుల్ని నేను కూడా రైతుల కోసం నిన్న కొంతమంది సాయంత్రం వ్యాపారస్తులను కలిసి చిన్న వివరణ నేను తెలుసుకొని రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. ఇంకా రిపోర్ట్లోకి లేట్ చేయకుండా వెళ్ళే ముందు రైతు సోదరులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ అండి. దీనివల్ల కొంతమంది రైతు సోదరులు లైక్ చేయడం వల్ల డబ్బులు వస్తాయని ఇంకోటి ఇంకోటి అని కాదండి, ఇంకొక 10 మంది రైతులకి వీడియో ఉపయోగపడిద్ది అని తెలియజేస్తాను. మీకు మార్కెట్ ధరలు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు కాబట్టి మీకు వీడియో పెట్టినప్పుడు మీకు అందజేస్తా చేయాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నోటిఫికేషన్ వస్తుంది, ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ మార్కెట్ ధరలు మీరు చెప్పింది కరెక్టేనండి. కొంతమంది రైతులు కూడా నాకు ఫోన్ల ద్వారా కానీ కలిసినప్పుడు సీజన్లో కంటే కూడా మార్కెట్ అనేది ఇప్పుడంటే కరెక్టే, మీరు చెప్పింది కూడా అది వాస్తవమే. సీజన్లో కంటే కూడా ఇప్పుడు అంతాకెందుకంటే సెలవుల్లో కూడా తేజ మార్కెట్ చూసుకుంటే 14,200, 14,300 మీకు డైలీ రిపోర్ట్ ఒకటి ఇచ్చాను, జరిగింది. సీడ్ రకాలు కూడా 341 కానీ డీడీ కానీ 13,000, 13,500 ఆ రేంజ్లో నడిచింది. డీడీ కూడా 341 కూడా 14,000, 14,500 ఆ రేంజ్లో ఉంటే ప్రజెంట్ ఇప్పుడైతే మూమెంటు ఇలా ఉండటం కారణం కూడా కొంతమంది వ్యాపారస్తులు నేను సంప్రదించి వాళ్ళ వివరణ కనుక్కున్నప్పుడు వ్యాపారస్తులైతే ఇతర దేశాలకు సంబంధించి అయితే పెద్దగా ఎక్స్పోర్ట్లు అనేది లేదండి. కొంత వాళ్ళకి మనం సీజన్లో ఎక్స్పోర్ట్ చేసినప్పుడు కొంత అక్కడ స్టాకులు కొంత అక్కడే వాళ్ళ కాడ నిల్వ చేసుకోవటం జరిగింది. ఇటు కొంత చైనా పరిస్థితి కూడా మొన్న ఈ మధ్య మనం టీవీలలో పేపర్లలో చూసాం. కొంత పురుగు మందు ప్రభావం తేజ మిర్చి మీద ఎక్కువ ఉందని చెప్పేసి కొంత రిజెక్ట్ చేయటం జరిగింది. కొంత దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ అని చెప్పి అడిగారు రైతు సోదరులు. ఇది కూడా ఒక విధంగా చెప్పాలా. ఇంకా మన ఇతర రాష్ట్రాలు, మన దేశంలో కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర, యూపీ, ఎంపీ, ఇటు గుజరాత్, ఈ ఇతర రాష్ట్రాలు, నేపాల్, ఈ దేశాలకి వెళ్ళే కూడా కొంత సీజన్లోనే మన గుంటూరు మార్కెట్ ఏసీలు, బయట ఏసీలలో కొంత స్టాకులు అయితే పెట్టుకున్నారండి వ్యాపారస్తులు. ఆ పార్టీలు ప్రజెంటు యార్డు తెరిచిన తర్వాత ఆ ఉన్న స్టాకులు అయితే వాళ్ళు ఉన్న స్టాకుల్ని ఎగుమతి చేసుకోవటం జరిగింది, జరుగుతుంది ఇప్పుడు ప్రజెంటు. ఏదైనా వాళ్ళు కొనిపెట్టిన స్టాకులు కొంత పూర్తి అయితే కానీ మిగతా అక్కడ, ఎందుకంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఈ సంవత్సరం వర్ష అటు మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్, ఎంపీ, యూపీ ఇవన్నీ కూడా అటు రాష్ట్రాల్లో కూడా మిర్చి తోటలు అనేవి వేస్తారు. కాకపోతే అన్ని రకాలేరు. ఇప్పుడు మన కాడి నుంచి సీడ్ రకాలు ఎక్కువగా సేల్స్ అవుతుంటాయండి. ఇటు బీహారు, ఇటు చూసుకుంటే తేజ రకాలు అంత డీలక్స్లు కాకపోయినా బెస్ట్, మీడియం బెస్ట్లు ఇటు ఎక్కువ సేల్స్ అవుతుంటాయి. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి స్టాకులతో పాటు యూపీ, ఎంపీ ఇటుపక్క ఏరియా, అటుపక్క రాష్ట్రాల్లో పంట అనేది మన ఆంధ్రప్రదేశ్లో ఎట్లా పండిందో అక్కడ కూడా వాతావరణ అనుకూలత వల్ల పంటలు అయితే బాగా పండినాయి. వాళ్ళకాడ కూడా స్టాకులు అయితే విపరీతంగా పెడతాం జరిగింది. కొంత ఇక్కడి నుంచి ఈ కర్ణాటక కావచ్చు, తమిళనాడు, ఈ రాష్ట్రాలకి ఎగుమతి అయ్యే మనక్కడ సీడ్ రకాలు కావచ్చు, నాటు రకాలు, బ్యాడిగి రకాలు కావచ్చు, ఏ రకమైన వాళ్ళకాడ స్టాకులు ఉండటం, అధిక పంట వాళ్ళకి కూడా పండటం, కొంత ఎక్స్పోర్ట్ అనేది మందగిచ్చింది అనాల. ఈరోజు కూడా మనం చూసుకుంటే ఇప్పుడున్న ప్రజెంటు మన గుంటూరు మార్కెట్లో పెడుతున్న సరుకుల పరిస్థితి చూసుకుంటే ఒక 25 నుంచి 30% అంటే 100కి బెస్ట్లు డీలక్స్లు అండి. ఎక్కువగా మీడియం బెస్ట్లు, మీడియాలు ఈ మార్కెట్లో అధికంగా పెడుతున్నారు. అధికంగా కొద్దో గొప్ప బెస్ట్లు డీలక్స్ల వైపే వ్యాపారస్తులు కొంత వాళ్ళకున్న సరుకుతో పాటు కొంత ఈ సరుకు కూడా మ్యాచ్ చేసి పంపించడం జరుగుతుంది. ప్రజెంట్ నేను వ్యాపారస్తులు కలిగినప్పుడు వాళ్ళ కొన్న సరుకులు మొత్తం కూడా ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అయిన తర్వాత మనకి ఆర్డర్స్ వస్తాయండి. ఆర్డర్స్ ఎప్పుడు వస్తాయి ఏందని అడిగితే చెప్పలేమండి. గుంటూరు మార్కెట్కు సంబంధించి ఈ టైంలో మార్కెట్ ఇలా ఉంటుంది, ఈ టైంలో పెరిగిద్ది, ఈ టైంలో తగ్గుతుంది అనేది ఎవ్వరు కూడా చెప్పలేరు. నేననే కాదు, వ్యాపారస్తులు కూడా ఎగుమతి చేసుకునే వాళ్ళు కొనే వ్యాపారస్తులు కూడా ఇదే మాట చెప్పడం జరిగిందండి. పలానా టైంలో ఆగస్టులో పెరిగిద్దా, సెప్టెంబర్లో పెరిగిద్దా అంటే ఎవరు చెప్తారండి? ఎక్స్పోర్టు అక్కడ రాష్ట్ర పరిస్థితులు బట్టి వాళ్ళ కాడున్న సరుకు ఆర్డర్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ అనేది పెరుగుతుందండి. ఆర్డర్స్ వస్తాయి. ఆర్డర్స్ వచ్చినప్పుడు ఒక వ్యాపారస్తుడితో పాటు 10 మంది వ్యాపారస్తులు కూడా ఖరీదు చేసినప్పుడు, కొన్నప్పుడు మార్కెట్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఆర్డర్స్ అనేవి రాకపోతే, అది కూడా ఎక్స్పోర్ట్ అనేది లేకపోతే, ఆర్డర్స్ రాకపోయి ఎక్స్పోర్ట్ లేకపోతే ఖరీదులు అనేవి జరగవు. కాబట్టి మార్కెట్ అనేది అంతే నిలకడగా ఉంటుందండి. ఇది కనుక ఎవరు చెప్పలేనిది కూడా చెప్పండి. ఏదైనా ఎక్స్పోర్ట్ మీద ఆధారపడి నడుస్తుందండి, అంతేగాని మా చేతుల్లో ఏముండదు. మేము కూడా కొని పంపించే వాళ్ళమే ఆర్డర్స్ వస్తే అని చెప్పేసి ఎగుమతి వ్యాపారస్తులు క్షుణ్ణంగా నాకు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మీకు చెప్తుంది వివరణ కూడా అదే. ఏదైనా ఎక్స్పోర్ట్ వస్తే కానీ జరగదు. వ్యాపార లావాదేవీలు అయితే రోజుకొక 25,000 30,000 బస్తాలు అటు నాటు రకాలు కానీ, సీడ్ రకాలు కానీ, బ్యాడిగి రకాలు కానీ ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుంది. కాకపోతే మీరు అన్నట్టుగా సీజన్లో ఉన్న మార్కెట్ రేట్లు అయితే ప్రజెంటు ఇప్పుడు లేదండి. కొంతమంది రైతు సోదరులు కూడా కొనిపెట్టుకున్న వ్యాపారస్తులు కూడా ఈ మార్కెట్కి అయితే అమ్మట్ల. కొద్దో గొప్ప అవసరం రీత్యా రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ కొద్దో గొప్ప మాత్రమే ఎక్స్పోర్ట్ జరుగుతుంది. అది కూడా ఇతర దేశాలకు కావచ్చు, మన దేశంలోని ఇతర రాష్ట్రాలకైతే కొంత ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుంది. ఏదైనా పూర్తి స్థాయిలో ఆర్డర్స్ వస్తే ఇతర దేశాలకు కానీ మన రాష్ట్రంలోనే ఇతర రాష్ట్రాలకి వస్తే కనుక ఆటోమేటిక్గా మార్కెట్ పెరిగిద్దని చెప్పేసి నిన్న వ్యాపారస్తులు నాతో తెలియజేయడం జరిగిందండి. ఎప్పుడు పెరిగిద్దా, ఎప్పుడు పెరుగుతుందా అనేది రైతు సోదరులు అడుగుతున్నారు కాబట్టి చిన్న వివరణ తెలియజేస్తున్నాను నేను వాళ్ళని విచారించి. ఇదండి ఈరోజు వీడియో. మరొక టాపిక్ రేపుతో కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.